ప్రతిజ్ఞ. మన కుటుంబంలోని వ్యక్తులకు, బంధువులకు, స్నేహితులకు, సహోద్యోగులకు గుండెపోటు గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి మొదటి గంటలోపు ఆసుపత్రికి తీసుకొచ్చి ప్రాణాలు రక్షించడానికి ప్రయత్నిస్తానని ప్రతి ఒక్కరము ప్రతిజ్ఞ చేస్తున్నాము.
Good afternoon everyone. నా పేరు doctor Suhas, M D general medicine, area hospital, Narsapuram. So ఏంటంటే ఇక్కడ మనం వచ్చేసింది ఏంటంటే ఇక్కడ మనం అవేర్నెస్ అండి, అంటే స్టెమీ ప్రోగ్రామ్ గురించి ఇప్పుడు మనం ఇక్కడ అందరం గ్యాదర్ అవ్వడం జరిగింది. ఒక అవేర్నెస్ అంటే మనకి గుండెపోటు, ఇప్పుడు మనకి స్టెమీ అంటే అసలు మనకి గుండెపోటు లక్షణాలు ఏంటి, ఇప్పుడు మన ఎన్ఎస్ కృపావరం గారు చెప్పినట్టు. సో ఇప్పుడు మనకి ఇంజెక్షన్ అనేది టెనెక్టెప్లేజ్ అండి. సో ఇంజెక్షన్ tenecteplase అనేది మనకి ఇప్పుడు గవర్నమెంట్ మన ప్రభుత్వము చాలా ఉచితంగా అంటే ఉచితంగా ప్రొవైడ్ చేస్తుంది. సో ఇప్పుడు ఈ దీన్ని మనం స దీన్ని మనం ఉపయోగించుకోవాలి, ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. సో దానికి ఏంటంటే మన నర్సాపురంలో లేదా చుట్టుపక్కల ప్రాంతాల్లో, ప్రదేశాల్లో ఇవన్నీ అవేర్నెస్ మనం స్ప్రెడ్ చేయాలి. నిన్నే కృపావరం కృపావరం గారు నేను ఎల్బిచర్ల వెళ్ళాము. ఎల్బిచర్లలో కూడా అన్నీ మేము ఇలా అవేర్నెస్ క్రియేట్ చేసాము. సో అక్కడ కూడా చాలా అందరికీ అవగాహన అనేది కల్పించాము. సో అలానే అలానే ఏంటంటే ఈ నర్సాపురం నుంచి అంటే ఈ చుట్టుపక్కల నర్సాపురం మొత్తం చుట్టుపక్కల కూడా అలానే స్ప్రెడ్ చేయాలి. సో ఏంటంటే సారీ సో మనకి ఇప్పుడు వచ్చేసి ఈ గుండెపోటు అనేది లక్షణాలు ఏంటండి, ఇది ఎప్పుడు ఇవ్వాలి అనేది ఒకసారి నేను ప్లే చేస్తాను, ఒకసారి అందరం విందాం.
అకస్మాత్తుగా గుండెపోటు వస్తే ఏమి చేయాలి? ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్న స్టెమీ సెంటర్లో నలభై ఐదు వేల రూపాయల విలువైన టెనెక్ట్ ప్లస్ ఉచిత ఇంజెక్షన్తో ప్రాణాలను కాపాడండి. స్టెమి గుండెకు భరోసా. గుండెపోటు లక్షణాలు: ఛాతీ నొప్పి మరియు ఎడమ భుజం లాగడం, ఆకస్మిక ఆయాసం మరియు గుండెదడ, స్పృహ కోల్పోవడం. మొదటి గంటలోపు తీసుకోవలసిన చికిత్స. మీ కుటుంబంలోని వ్యక్తులకు, బంధువులకు, స్నేహితులకు, సహోద్యోగులకు లేదా మీకు కానీ అకస్మాత్తుగా గుండెపోటు వచ్చినప్పుడు వెంటనే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి కానీ లేదా దగ్గరలో ఉన్న ప్రభుత్వ సామాజిక ఆసుపత్రి లేదా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి లేదా జిల్లా ఆసుపత్రికి కానీ సాధ్యమైనంత వరకు వెంటనే కానీ లేదా మొదటి గంటలోపు కానీ తీసుకుని వెళ్ళండి. ఆసుపత్రికి వెళ్ళినప్పుడు ప్రాథమిక పరీక్షలు నిర్వహించి మొదటి గంటలోనే నలభై ఐదు వేల రూపాయల విలువైన టెనెక్ట్ ప్లస్ ఇంజెక్షన్ను ఉచితంగా అందించి ప్రాణాలను కాపాడతారు. అన్ని సర్వజన ప్రభుత్వ ఆసుపత్రుల్లో లేదా ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా గుర్తింపు పొందిన ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆంజియోప్లాస్టీ మరియు బైపాస్ సర్జరీకి చికిత్సలు అందుబాటులో ఉంటాయి. మొదటి గంట అత్యంత కీలకం. వెంటనే చర్య తీసుకొని ప్రాణాలను కాపాడుకోండి. జారీ చేయువారు ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, వైద్య ఆరోగ్య శాఖ, ఆంధ్రప్రదేశ్ మరియు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నర్సాపురం మరియు జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్, పశ్చిమ గోదావరి జిల్లా, జిల్లా ఆసుపత్రి సేవల సమన్వయ అధికారి, డిసిహెచ్ఎస్, పశ్చిమ గోదావరి జిల్లా.
చాలా చక్కగా మన జేసుప్రసాద్ గారు చాలా బాగా చెప్పారు, అన్ని పాయింట్స్ కవర్ చేశారు చక్కగా. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటేనండి, మనం ఫస్ట్ వన్ అవర్ అనేది విండో పీరియడ్ అండి, గోల్డెన్ పీరియడ్. సో ఈ వన్ అవర్లో వన్ అవర్లో వచ్చేసి మనం హాస్పిటల్కి త్వరగా తీసుకురాగలిగితే పేషెంట్ని, సో మనం బతికించే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. సో దీని గురించి చెప్పాలంటే ఫస్ట్ ఇది ఎనీ ఏజ్ గ్రూప్ అండి, అంటే ఎనీ అంటే చిన్న వాళ్ళల్లో కూడా ఇది చాలా కామన్ అయిపోయిందండి. ఈ హార్ట్ ప్రాబ్లం అనేది ఏంటంటే స్ట్రెస్కి గురి అయిపోయి, స్ట్రెస్, వర్క్ ప్రెషర్ ఏంటంటే because of ఏంటంటే ఏదైనా అవ్వచ్చు. సో స్ట్రెస్ వల్ల కానీ ఏంటంటే మనం వీలైనంత వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో అలాంటప్పుడు ఏంటంటే మనకి ఆయాసం కానీ, సో సిమ్టమ్స్ అండి. సో ఏంటంటే వాళ్ళకి మనకి ఒక ఈసీజీలో మనకి చేంజెస్ ఉంటాయండి. ఎప్పుడు ఇవ్వాలంటే ఈసీజీలో మనకి స్టెమి అని చెప్పి ఒక ఒక చేంజ్ ఉంటుందండి. ఆ చేంజ్ వచ్చినప్పుడు సో ఎప్పుడైనా స్పృహ కోల్పోయినా వాళ్ళల్లో ఏంటంటే మనం ఐడెంటిఫై చేసి వాళ్ళని ఫస్ట్ ఐడెంటిఫై చేసి మనం తీసుకురాగలిగితే, నర్సాపురం తీసుకురాగలిగితే మనం వాళ్ళని బతికించవచ్చు. సో ఈ tenecteplase ఇంజెక్షన్ అనేది మనం చాలా ఉపయోగించాలి. అండ్ మనం ఇవన్నీ మనం జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకుని మనం అన్నీ జాగ్రత్తగా చేసుకోవాలి.
సో ఏంటంటే మనం పేదవాళ్ళకండి, అంటే పేదవాళ్ళకి మనము చాలా మనకి ఇప్పుడు ఫ్రీ కదండి. ఇప్పుడు ఇప్పుడు మనకి ఏదైనా సరే ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళకి మనం ప్రొవైడ్ చేయొచ్చు. సో ఇది ఫస్ట్ ఇనీషియల్గా ప్రొవైడ్ చేసిన తర్వాత అప్పుడు మనం హయ్యర్ సెంటర్కి పంపిస్తాం. సో ఇక్కడ అది చేయడానికి ఫస్ట్ అది చేసి అప్పుడు టెనెక్టిప్లేజ్ ఇంజెక్షన్ ఇచ్చాక అప్పుడు మనం ఫర్దర్ కేర్ కోసం మనం ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. సో మెయిన్ ఏంటంటే నేను చెప్పేది ఈ అవేర్నెస్ అండి. ఇవన్నీ మీరందరూ అందరికీ స్ప్రెడ్ చేయాలి.
మరి ఇంతవరకు స్టెమీ ప్రోగ్రాం గురించి, గుండె పోటు లక్షణాల గురించి చక్కటిగా వివరించిన మన ఎండి గారైన సుహాస్ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన మధ్యలోకి మరి మన సూపరింటెండెంట్ గారు వచ్చారు. మేడం గారు కూడా స్టెమీ గురించి కొన్ని మాటలు చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. స్టెమీ అంటే S T elevation M I. So chest pain వచ్చిన విత్ ఇన్ ఫోర్ అవర్స్లోగా, గోల్డెన్ పీరియడ్ అంటారు కదా, విత్ ఇన్ ఫోర్ అవర్స్లోగా మనం tenecteplase ఇంజెక్షన్ ఇస్తే ఆ క్లాట్ కరిగి మయోకార్డియం అంటే హార్ట్ మజిల్ ఎక్కువ డ్యామేజ్ కాకుండా మళ్ళీ దాని ఒరిజినల్ ఫంక్షన్కి తీసుకెళ్ళడానికి ఎక్కువ తోడ్పాటు పడుతుందని చెప్పి గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా, అంటే ఎక్కడా లేకుండా మన స్టేట్ గవర్నమెంట్లోనే ఫస్ట్ టైం ఇంప్లిమెంట్ అయ్యేలాగా టెనెక్టిప్లేస్ ఇంజెక్షన్స్ని ట్వంటీ థౌజండ్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఉండే ఇంజెక్షన్స్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ సిహెచ్సిలు, ఏహెచ్ల్లో అందుబాటులో ఉంచడం జరిగింది. అది మెయిన్ ఉద్దేశం ఏంటంటే హార్ట్కి సప్లై చేసే బ్లడ్ వెజల్స్ క్లాట్ అయిపోయి చెస్ట్ పెయిన్ ఒకటే సిమ్టమ్ వస్తుంది. మీకు అందరికీ తెలుసు, చెస్ట్ పెయిన్ చాలా వాటికి ఉంటుంది. గ్యాస్ట్రైటిస్కి కానీ, మజిల్ పెయిన్స్కి కానీ, చిన్న న్యూమోనియా ఉన్నా కానీ దేనికైనా కూడా చెస్ట్ పెయిన్ ఉంటుంది. సో ఇమీడియట్గా దానికి ఈసీజీ తీసి ఆ ఈసీజీ స్టెమీ యాప్ అనే ఒక యాప్ మేము అందరూ ఇక్కడ రన్ చేస్తున్నాం. ఆ యాప్లో అప్లోడ్ చేస్తే ఒక్కొక్క వెబ్ నుంచి ఒక డాక్టర్ గారు, కార్డియాలజిస్ట్ కూర్చొని ఉంటారు అక్కడ. ఆయన చూసి మనకి ఆన్లైన్లోనే ఆన్సర్ చేస్తారు, ఇది స్టెమియా లేకపోతే నాన్ కార్డియాక్ పెయిన్ అంటే హార్ట్ డిసీజ్కి సంబంధం లేని పెయిన్ అనేది అక్కడే చెప్తారు. సో చెప్పిన వెంటనే మన దగ్గరే పేషెంట్ ఉంటారు కాబట్టి వాళ్ళకి tenecteplase ఇంజెక్షన్ ఇస్తే ఏమవుతుందంటే ఆ క్లాట్ కరిగి హార్ట్ మజిల్ పూర్తిగా డ్యామేజ్ అయ్యి ఇన్ఫాక్షన్లోకి, ఇస్కీమియా ఇన్ఫాక్షన్ రెండు ఉంటాయి. ఇస్కీమియా అంటే ఏంటంటే జస్ట్ బ్లడ్ సప్లై డిక్రీజ్ అవుతుంది అంతే, బట్ హార్ట్ రివైవ్ చేయడానికి టైం ఉంటుంది. ఇన్ఫాక్షన్ అంటే కంప్లీట్గా హార్ట్ ఇంకా అక్కడ ఆ ఏరియాలో డ్యామేజ్ అయిపోయినట్టు. సో ఈ రెండిటి డిఫరెన్స్లో మనం పేషెంట్ని గ్రాప్ చేసి ఆ హార్ట్ మజిల్కి మళ్ళీ సర్క్యులేషన్ రెస్టోర్ చేయడమే మెయిన్ కాన్సెప్ట్, స్టెమీ కాన్సెప్ట్. ఆ విత్ ఇన్ ఫోర్ అవర్స్ ఏదైతే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయి హార్ట్ మజిల్ పూర్తిగా డ్యామేజ్ అవ్వకుండా రివైవ్ చేసే టైం ఉంటుంది. ఆ టైంని గ్రాబ్ చేసి tenecteplase పెడితే ఆ క్లాట్ కరిగి మళ్ళీ సర్క్యులేషన్ వస్తుంది కాబట్టి హార్ట్ మజిల్ డ్యామేజ్ కాదు. ఇది మెయిన్ కాన్సెప్ట్. కాబట్టి మీరందరూ ఏం చేస్తారంటే మీ మీ ఏరియాస్లో ఏదైతే నర్సాపురం ఏరియా హాస్పిటల్కి ఫీడింగ్ ఏరియాస్ ఉన్నాయో, మొగల్తూరు, ఎల్బీ చర్ల, తూర్పుతాళ్ళు, ఇవన్నీ కూడా ఈ ఈ సెంటర్ నుంచి పాస్ అవ్వాల్సిందే కదా పెద్ద పెద్ద సెంటర్స్కి వెళ్ళడానికి. ఆ టైంలో ఇలా చెస్ట్ పెయిన్ వచ్చి దానికి గుండెకి సంబంధించిందని మీకు ఏమాత్రం అనుమానంగా ఉన్నా ఫస్ట్ స్టెప్లో మన హాస్పిటల్కి వస్తే ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరూ ట్రైన్ అయ్యి ఉన్నారు స్టెమీకి. ఈసీజీ తీసి ఆ వెబ్సైట్ స్టెమీ యాప్లో పెట్టి దాని నుంచి ఆన్సర్ వచ్చిన వెంటనే మీరు ట్రీట్ చేసే అవకాశం ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే పేషెంట్స్ టెర్షియరీ సెంటర్స్ ఎలాగో ఇక్కడ స్టెబిలైజ్ చేసిన తర్వాత మెయిన్ కార్డియాక్ సెంటర్స్కి షిఫ్ట్ చేస్తాం.
ప్రతిజ్ఞ. మన కుటుంబంలోని వ్యక్తులకు, బంధువులకు, స్నేహితులకు, సహోద్యోగులకు గుండెపోటు గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి మొదటి గంటలోపు ఆసుపత్రికి తీసుకొచ్చి ప్రాణాలు రక్షించడానికి ప్రయత్నిస్తానని ప్రతి ఒక్కరము ప్రతిజ్ఞ చేస్తున్నాము.